Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి పాలిటీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. ఈ ఆఫర్ అనేది ఈ రోజుతోటి క్లోజ్ చేస్తున్నాం. సో రేపటి నుంచి వీటి యొక్క ప్రైస్ అనేటువంటి పెంచడం జరుగుతుంది. ప్రశ్నలు మీకు ఇవి తెలుగులో అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. లేటెస్ట్ అంశాలు కూడా దీనిలో యాడ్ చేయబడతాయి. ఇక్కడ మీకు ఇలా టాపిక్ ఇచ్చేసి దానికి సంబంధించి ప్రతి ఎగ్జామ్లో ఫిఫ్టీ క్వశ్చన్స్ తోటి మనం డేట్ వైజ్ అయితే కండక్ట్ చేస్తున్నాం. ఎకానమీకి సంబంధించి కూడా ఇదే రకంగా మనం సెవెంటీ ఫైవ్ డేస్ ప్లాన్లో భాగంగా టెస్ట్లు అయితే అందించడం జరుగుతుంది. నేను ఆల్రెడీ సెవెంత్ టెస్ట్ కూడా మనం ఎకానమీకి సంబంధించినటువంటి పేదరికం, నిరుద్యోగానికి సంబంధించిన టెస్ట్ కూడా అప్లోడ్ చేస్తాం. ఒకసారి అభ్యర్థులు ఎవరైతే తీసుకున్న అభ్యర్థులు ఉంటారో ఎగ్జామ్ రాసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ రోజు లాస్ట్, మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం కుదరదు. రేపు వీటి యొక్క ప్రైస్ అనేది పెంచబోతున్నాం కనుక ఎవరైనా కావాలనుకుంటే ఈరోజు వీటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కాసేపట్లో ఫలితాలు విడుదల అని చెప్పేసి మనం ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. టీచర్ పోస్టుల భర్తీ కోసం నిర్వహించినటువంటి డిఎస్సి పరీక్ష ఫలితాలు నేడు విడుదల కానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సచివాలయంలో ఉదయం పదకొండు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి ఫలితాలను విడుదల చేస్తారు. పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు ఐదవ తేదీ వరకు జరిగినటువంటి డిఎస్సి పరీక్షలు మనకు జరిగినటువంటి విషయం తెలిసిందే. వీటికి సంబంధించిన ఫలితాలు ఈరోజు మనకు రిలీజ్ చేయబోతున్నారు. సో మనకు డిస్టిక్ వైజ్గా జిఆర్ఎల్ లిస్టులు కూడా మనకి ఈరోజు ఉదయం పదకొండు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా రిలీజ్ చేయబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మనకు గ్రూప్ వన్కి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. గ్రూప్ వన్ మెయిన్స్ పై నీలి నీడలంటూ మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అరవై పోస్టులు కలపడంపై అభ్యంతరాలు, నోటిఫికేషన్ రద్దు కోసం హైకోర్టుకు అభ్యర్థులు, వాదనలు పూర్తి, నేడు తుది తీర్పు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల నిర్వహణపై నీలి నీడలు కమ్ముకున్నాయి. సో అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై ఒకటవ తేదీ నుంచి వారం రోజుల పాటు గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలకు పగడ్బందీగా నిర్వహించేందుకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసేందుకు సమాయత్తమవుతున్నటువంటి వేళ కొందరు అభ్యర్థులు హైకోర్టు గడప తొక్కడంతో కలకలం రేపుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గ్రూప్ వన్ ఖాళీల భర్తీకి మనకు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో జారీ చేసినటువంటి నోటిఫికేషన్ను రద్దు చేయకుండా మరో నోటిఫికేషన్ ఇవ్వడం నిబంధనలకు పూర్తి విరుద్ధమని ఈ నోటిఫికేషన్ చెల్లదంటూ హైకోర్టులో పిటిషన్లు దాఖలైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో వికారాబాద్, యాదాద్రి, భువనగిరి, హన్మకొండ, వరంగల్ జిల్లాకు చెందినటువంటి దామోదర్ రెడ్డి మరో ఐదుగురు హైకోర్టును ఆశ్రయించి రెండు వేల ఇరవై రెండు టీజీపీఎస్సీ జారీ చేసినటువంటి నోటిఫికేషన్ను రద్దు చేయకుండా కొత్త నోటిఫికేషన్ ఎలా ఇస్తారని అభ్యర్థులు దాఖలు చేసినటువంటి పిటిషన్లో పేర్కొన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ పిటిషన్పై మనకు జస్టిస్ పుల్లా కార్తిక్ విచారణ అయితే చేపట్టడం జరిగింది. గత మనం వన్ వీక్ నుంచి వీటికి సంబంధించి అయితే చూస్తున్నాం. సో ఈ రోజు దీనికి సంబంధించినటువంటి తుది తీర్పు రాబోతున్నట్టయితే ఇచ్చారు. సమస్య ఏంటని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అంటే దీనిలో మనకు చాలా రకాల కేసెస్ ఉన్నాయి, థర్టీ ప్లస్ కేసెస్ పడ్డాయని చెప్పేసి కూడా మనం చూడడం జరిగింది. సో ఆందోళనలో అభ్యర్థులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు వచ్చే నెల ఇరవై ఒకటి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మెయిన్స్ పరీక్షలు జరగనున్నటువంటి నేపథ్యంలో హైకోర్టు హైకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్లపై అభ్యర్థులు తీవ్ర ఆందోళన చెందుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో కోర్టు తీర్పు ఎలా వస్తుందని ఆందోళనలో నిరుద్యోగులు నెలకొని అంటే ఆందోళన నిరుద్యోగులు నెలకొన్నట్లుగా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఈ రోజు మనకు దీనికి సంబంధించినటువంటి తుది తీర్పు కూడా రాబోతున్నట్లయితే ఇక్కడ మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మూడు వేల ముప్పై ఐదు పోస్టులు అని చెప్పి చూడవచ్చు. ఎలక్ట్రిక్ బస్సుల కోసం మనకు ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు పోస్టులు భర్తీ చేయబోతున్నట్లు ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. వేగంగా నియామక ప్రక్రియ, త్వరలో ఉద్యోగాలు, దశల వారీగా ఇరవై నాలుగు వందల కొత్త బస్సుల కొనుగోలు, కరీంనగర్ సికింద్రాబాద్ మధ్య ఎలక్ట్రిక్ బస్సులు, మంత్రి పొన్నం ప్రభాకర్ ఒకేసారి ముప్పై ఐదు బస్సులకు పచ్చ జెండా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు చెందినటువంటి బస్సులలో మహిళలు ఉచిత ప్రయాణం కల్పిస్తూ అమలు చేస్తున్నటువంటి మహాలక్ష్మి పథకానికి మంచి స్పందన లభిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కేవలం మూడు వందల రోజుల్లోనే తొంభై రెండు కోట్ల మంది ఈ సౌకర్యాన్ని వినియోగించుకున్నారని, అందువల్ల రద్దీని తట్టుకునేందుకు దశల వారీగా ఇరవై నాలుగు వందల కొత్త బస్సులను తీసుకురాబోతున్నట్లు ఇక్కడ చెప్పినట్టు చూడవచ్చు. దాంతోపాటుగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇతర సిబ్బందిని నియమించవలసినటువంటి అవసరం ఏర్పడినట్టు ఏర్పడినందున సో దానికోసం దాదాపుగా మూడు వేల ముప్పై ఐదు పోస్టులు భర్తీ చేయాల్సి ఉందని చెప్పేసి ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. వీటిని కూడా త్వరగానే ఈ నియామకాలు చేపడతామని చెప్పేసి ఇక్కడ స్పష్టం చేసినట్టు చూడవచ్చు. మనం గత వన్ మంత్ నుంచి చూస్తున్నాం ఈ ఆర్టీసీలో ఈ మూడు వేల పోస్టుల భర్తీకి సంబంధించి. కాకపోతే ఇప్పటివరకు దీనికి సంబంధించినటువంటి అంటే ఇది ఏ విధంగా భర్తీ చేస్తారు, ఏ బోర్డు భర్తీ చేస్తారు, వీటికి ఎవరు అర్హులైనటువంటి డీటెయిల్స్ అయితే రాలేదు. సో ఇప్పటివరకు మనకు చాలాసార్లు అయితే ప్రకటించడం జరిగింది మూడు వేల ఆర్టీసీ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి. ఇక్కడ మరొకసారి కూడా సో త్వరలోనే వీటిని భర్తీ చేస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. అది ఎప్పుడు అనేది అయితే క్లారిటీ లేదు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే కొత్త పోస్టుల మంజూరు అటకెక్కిన అటకెక్కినట్టేనా అంటే ఇక్కడ చూడవచ్చు. నూట పదమూడు పోస్టుల మంజూరుకు ప్రతిపాదనలు, డిఈఓ, డిప్యూటీ ఈఓ, అదేవిధంగా ఎంఈఓ పోస్టులపై పీఠముడి, ఫిబ్రవరి నుంచి ఎటు తేల్చిన రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో పాఠశాల విద్యాశాఖలో పర్యవేక్షణ కోసం ప్రతిపాదించినటువంటి కొత్త పోస్టుల మంజూరు అటకెక్కింది. నూట పదమూడు పోస్టులు మంజూరు చేయడంపై సర్కారు మీనామేషాలు లెక్కిస్తుందని చెప్పేసి ఇచ్చారు. ఫలితంగా అత్యంత కీలకమైనటువంటి డిఈఓ కావచ్చు, డిప్యూటీ డిఈఓ, అదేవిధంగా ఈఓ పోస్టులను ఇన్ఛార్జ్లతో నెట్టుకు నెట్టుకు రావాల్సి వస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పాఠశాల విద్యాశాఖలో కొంతకాలం పర్యవేక్షణ పూర్తిగా గాడి తప్పింది. కీలకమైనటువంటి పోస్టులు ఖాళీగా ఉండటమే ఇందుకు కారణం. సో దీంతో ఈ సమస్యను అధిగమించేందుకు పాఠశాల విద్యాశాఖ నూట పదమూడు కొత్త పోస్టులు మంజూరు చేయాలంటూ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించింది. ఫిబ్రవరిలోనే ఈ ప్రతిపాదనలు ప్రభుత్వానికి చేరిన సర్కారు ఇంతవరకు ఒక్క పోస్టును కూడా మంజూరు చేయలేదంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే లక్షల ప్యాకేజీకి నై సర్కారు కొలువుకే జై అని చెప్పేసి ఇక్కడ మనం వెలుగులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఏడబ్ల్యూలుగా ఎంపికైనటువంటి BITS Pilani, NEET, I I T graduates అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రీసెంట్గా మనకు ఈ ఏడబ్ల్యూకి సంబంధించినటువంటి నియామక పత్రాలు అయితే అందించడం జరిగింది. ఇక్కడ వీటికి సంబంధించి కనుక మనకు చూసినట్లయితే శాఖల వారీగా ఏడబ్ల్యూ కేటాయింపులు ఎట్లా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఆర్ఎన్బిలో కావచ్చు, ఇంకా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో, పంచాయతీరాజ్లో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు వారికి సంబంధించిన వివరాలు ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే ఇరిగేషన్, పంచాయతీరాజ్, ఆర్అండ్బి శాఖల్లో కొలువులు, జాబ్ సెక్యూరిటీ, ప్రజాసేవ చేసే అవకాశం ఉంటుందని సంతోషం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. బిట్స్ పిలాని, అదేవిధంగా N I T, I I T and triple I T దేశంలోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్. ఇందులో ఇంజనీరింగ్ చదివేటువంటి స్టూడెంట్స్ చివరి ఏడాదిలో ఉన్నప్పుడే దేశ విదేశాల్లో ప్రముఖ కంపెనీలు నుంచి వచ్చేటువంటి ప్రముఖ కంపెనీల నుంచి దాదాపు పదిహేను లక్షల నుంచి కోటి రూపాయల వరకు ప్యాకేజ్ ఆఫర్ చేసి రిక్రూట్ చేసుకుంటాయి. అయితే ఆ లక్షల ప్యాకేజ్ని వద్దనుకొని ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఇప్పుడు సర్కారు కొలువు వైపు వస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. తాజాగా మనకు టీజీపీఎస్సీ విడుదల చేసినటువంటి పన్నెండు వందల యాభై అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఉన్నాయి కదా ఏడబ్ల్యూలో. సో ఈ సెలక్షన్ లిస్ట్లో దాదాపుగా రెండు వందల అరవై ఒక్క మంది ఈ ప్రముఖ ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. అంటే దాదాపుగా ఈ మనకు ఐఐటి కావచ్చు, ట్రిపుల్ IT, bits Pilani లాంటి దాంట్లో ఇంజనీరింగ్ చేసినటువంటి గ్రాడ్యుయేట్స్ కూడా సో గవర్నమెంట్ జాబ్ వైపే మొగ్గు చూపుతున్నారంటే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు సెలెక్ట్ అయ్యారు, ఏ దాంట్లో సెలెక్ట్ అయ్యారు అనేది కూడా ఇక్కడ మనకు డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఒకే హాల్ టికెట్తో ఏడు పరీక్షలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మొదటి రోజు తీసుకెళ్ళినటువంటి హాల్ టికెట్నే అన్ని పరీక్షలకు, రోజుకు కొత్త హాల్ టికెట్తో వెళ్తే అనుమతించరు. గంట ముందే గేట్లు క్లోజ్, ఆలస్యంగా వస్తే నో ఛాన్స్, చెప్పులు ధరించి వస్తేనే ఎంట్రీ, షూతో వస్తే నో ఎంట్రీ అంటూ చూడవచ్చు. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు, వారం పది రోజుల్లో మెయిన్స్ హాల్ టికెట్లు విడుదల అని చెప్పేసి ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించి చూడవచ్చు. సో అటు కోర్టులో మనకు కేసెస్ నడుస్తున్నాయి, ఇటువైపు మనకు టీజీపీఎస్సీ గ్రూప్ వన్ మెయిన్స్ని కండక్ట్ చేసేందుకు అయితే ఇక్కడ రెడీ చేసుకుంటున్నట్లయితే చూడవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే వచ్చింది. వారం రోజుల్లో హాల్ టికెట్స్ కూడా రిలీజ్ కాబోతున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే ఒకే హాల్ టికెట్స్తో అన్ని గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలకు హాజరు కావాల్సి ఉంటుంది. మొదటి పరీక్షకు ఏ హాల్ టికెట్ వినియోగించారో దాన్నే మొత్తం పరీక్షలకు వినియోగించాలి. ఎందుకంటే ప్రతిరోజు హాల్ టికెట్స్పై అభ్యర్థి సంతకం తీసుకోవడంతో పాటు ఇన్సులేటర్ సైతం దానిపైన సంతకం చేస్తారంట. సో ఈ హాల్ టికెట్ను జాగ్రత్తగా పరీక్షలు ముగిసే వరకు దాచుకోవాలి. సో అంతేకాదు ఇదే హాల్ టికెట్ను నియామక నియామక ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా దాచిపెట్టుకోవాలని చెప్పేసి టీజీపీఎస్సీ సూచించినట్లు చూడవచ్చు. మనకు నిన్న టీజీపీఎస్సీ నుంచి గ్రూప్ వన్ మెయిన్ సంబంధించినటువంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్, మాడిఫైడ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా రావడం జరిగింది. ఒకసారి మీరు వాటిని చూడండి. కొన్ని చేంజెస్ చేశారు, మైనర్ చేంజెస్. సో దానిలో ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఇక పరీక్షకు గంట ముందే పరీక్ష కేంద్రాల గేట్లు మూసివేస్తారు. అభ్యర్థులు అంతలోపే పరీక్ష కేంద్రాల్లోకి ప్రవేశించాలని చెప్పేసి కమిషన్ పేర్కొంది. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మధ్యాహ్నం మనకు టూ థర్టీ నుంచి ఫైవ్ ఫైవ్ థర్టీ పిఎం వరకు మనకైతే ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు నిర్వహించనున్నట్లు ఇక్కడ మనకు టీజీపీఎస్సీ ప్రకటించినట్లు ఇచ్చారు. అయితే వారం పది రోజుల్లో హాల్ టికెట్లు కూడా టీజీపీఎస్సీ విడుదల చేయనుంది. అక్టోబర్ ఇరవై ఒకటిన మనకు జనరల్ ఇంగ్లీష్ తోటి మనకు ఈ వీటికి సంబంధించిన ఎగ్జామ్ అనేది ప్రారంభమవుతుంది. వరుసగా మనకు వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ఏంటంటే సో వారం పది రోజుల్లో మెయిన్స్ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయబోతు అంటే మెయిన్స్ ఎగ్జామ్స్ సంబంధించిన హాల్ టికెట్స్ రాబోతున్నట్లుగా ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనం నమస్తే తెలంగాణలో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ సో నెక్స్ట్ ఇక్కడ మనం ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే తెలంగాణ చరిత్రకు సంబంధించినట్టు ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు జాగ్రఫీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ వెలుగు సక్సెస్లో కూడా ఇక్కడ మనకు ఈ వారంలో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనకు తెలంగాణ హిస్టరీకి సంబంధించిన దానిపైన కూడా ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ మనకి ఈనాడు ప్రతిభలో కావచ్చు, వెలుగు సక్సెస్లో అండ్ నమస్తే తెలంగాణలో కూడా ఇస్తారు. అవి మీకు ప్రాక్టీస్ సెషన్గా యూజ్ అవుతాయి. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఇక నిమిషాల్లో సాయిల్ టెస్ట్ ఫలితాలు అంటూ చూడవచ్చు. ఐఐటి ఖరగ్పూర్తో కలిసి నూతన విధానాన్ని డెవలప్ చేసినటువంటి ఇక్రిషాట్ ఎనభై శాతం అక్యూరసీతో మట్టి నాణ్యత వెల్లడి అంటూ ఇక్కడ మనం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి పాయింట్ ఏంటంటే ఏ ఐఐటి అని చెప్పేసి అడుగుతారు. ఇటీవల మనకు ఇక్రిసాట్ మనకు నిమిషాల్లోనే సాయిల్ టెస్ట్ ఫలితాలను ఇచ్చేటువంటి ఒక నూతన టెక్నాలజీని తీసుకొచ్చింది. అది దేంతో కలిపి అని చెప్పేసి అంటాడు. సో ఐఐటి ఖరగ్పూర్తో కలిసి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే వ్యవసాయ రంగాన్ని వ్యవసాయ రంగానికి ఆదు ఆదు అధునాతన సాంకేతికతను అంది అందిస్తున్నటువంటి ఇక్రిషాట్ ఇప్పుడు ఐఐటి ఖరగ్పూర్తో కలిసి మరో వినూత్న టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొచ్చిందని చెప్పేసి ఇచ్చారు. సాగు దిగుబడి కావచ్చు, పంటల రోగ నిరోధకతను పెంచడంలో కీలకమైనటువంటి మట్టిలోని పోషకాలను సమర్థవంతంగా గుర్తించేటువంటి సులభమైనటువంటి విధానాన్ని డెవలప్ చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. అధునాతన టెక్నాలజీతో పనిచేస్తూ ఎనభై శాతం ఖచ్చితమైనటువంటి ఫలితాలను వెల్లడించే సాయిల్ టెస్ట్ మేనేజ్మెంట్ పేరిట ప్రత్యేక సాంకేతికతను డిజైన్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఏఐఐటి అని చెప్పేసి అడగవచ్చు. ఇక జాబిలిపై అతి పురాతన బిలం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇది ఎనిమిది పాయింట్ మూడు ఐదు బిలియన్ల ఏళ్ల క్రితం నాటిది. ల్యాండర్ దిగింది ఇక్కడే, శాస్త్రవేత్తలు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇస్రో ప్రతిష్టాత్మక మూన్ మిషన్ చంద్రయాన్ త్రీకి సంబంధించి మరో కీలకమైనటువంటి అప్డేట్ వచ్చింది. సో చంద్రయాన్ త్రీ మిషన్ ఉపగ్రహ చిత్రాలను విశ్లేషించినటువంటి శాస్త్రవేత్తలు విక్రమ్ ల్యాండర్ జాబిలిపై ఉన్నటువంటి అతి పురాతన అంటే విక్రమ్ ల్యాండర్ అనేది అతి పురాతన బిలం పైన దిగిందట. ఏదైతే మనకు జాబిలిపై ఉన్నటువంటి ఒక పురాతన బిలంపై దిగి ఉండవచ్చు అని చెప్పేసి సైంటిస్టులు చెప్తున్నారు. సుమారు నూట అరవై కిలోమీటర్ల వ్యాసం కలిగినటువంటి ఈ బిలం ఎనిమిది పాయింట్ మూడు ఐదు బిలియన్ల సంవత్సరాల క్రితం నాటిదని చెప్పేసి అప్పుడు ఏర్పడి ఉంటుందని చెప్పేసి ఇక్కడ శాస్త్రవేత్తలు అయితే అంచనా వేస్తున్నారు. ఇది చంద్రుని చరిత్రలో అత్యంత పురాతనమైనటువంటి కాలాల్లో ఒకటని అహ్మదాబాద్కు సంబంధించినటువంటి ఏదైతే మనకు ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ శాస్త్రవేత్తలు దీన్ని వివరించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఎర్ర సముద్రంలో యాంగి ఫిష్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. యాంగ్రీ ఫిష్ అనేటువంటిది మనకు ఎర్ర సముద్రంలో కనబడిందంట. ఇక్కడ చూసినట్లయితే కొత్త రకం చేప జాతి చేప జాతిని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. సో ఇక్కడ చూసినట్లయితే దీని యొక్క స్వభావం ఇది ఎట్లా అంటే క్రో క్రోధ స్వభావం కలిగి ఉన్నట్టు కలిగి ఉన్నటువంటి చేప అంట. సో దీనికి సంబంధించి ఇక్కడ వీళ్ళు పెట్టినటువంటి నేమ్ ఏంటంటే మనకు యాంగ్రీ ఫిష్ అనేటువంటి నేమ్ పెట్టారు. సో ఎర్ర సముద్రంలో వీటి ఉనికిని గుర్తించినట్టు శాస్త్రవేత్తలు అయితే తెలపడం జరిగింది. పగడపు దిబ్బలు ఉంటాయి కదా, వాటి మధ్య చిన్న చిన్న రంధ్రాల్లో వీటి యొక్క ఆవాసాలను అవి ఏర్పరచుకున్నట్లుగా శాస్త్రవేత్తలు అయితే గుర్తించారు. సో యాంగ్రీ ఫిష్ అనేటువంటి కొత్త రకం చే చేప జాతిని ఇటీవల ఏ సముద్రంలో కనుగొన్నారని చెప్పేసి అడగవచ్చు. మనకు గుర్తుంచుకోండి ఎర్ర సముద్రం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే మూడు వేల ఆరు వందల ఏళ్ళ నాటి వెన్నముక్క అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు చైనాలోని మనకు జిన్ యాంగ్లోని జియోహే శ్మశాన వాటికలో అతి పురాతనమైనటువంటి ఈ వెన్నెముక వెలుగులోకి వచ్చిందంటే ఇక్కడ చూడవచ్చు. సో రెండు వేల మూడులో జరిగినటువంటి త్రవ్వకాలలో మూడు వేల ఆరు వందల ఏళ్ళ నాటి శవపేటిక తెరవబడింది. అందులో మనకు మమ్మీగా భద్రపరిచినటువంటి ఒక యువతి మెడలో ఒక పదార్థాన్ని కప్పారు. అయితే మొదట దానిని చూసి పరిశోధకులు అదొక ఆభరణం అనుకున్నారట. సో రీసెంట్గా రీసెర్చ్ చేస్తే అది ఒక వెనుముక లాంటి పదార్థం అని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. అది కూడా మూడు వేల ఆరు వందల ఏళ్ళ నాటిదని చెప్పేసి మనకు చైనాకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు చెప్తున్నట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే యునెస్కో జాబితాలోకి గండికోట అంటే ఇక్కడ చూడవచ్చు. కేంద్ర పాలిత ప్రాంత కేంద్రం ప్రతిపాదన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలో చేర్చేటువంటి ప్రక్రియలో భాగంగా పది జియోలాజికల్ సైట్లను భారత పురాతన విభాగానికి విభాగానికి పంపించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే యునెస్కో జాబితాలోకి గండికోట అంటే ఇక్కడ చూడవచ్చు కేంద్రం ప్రతిపాదన. సో యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలో చేర్చేటువంటి ప్రక్రియలో భాగంగా పది జియోలాజికల్ సైట్లను భారతీయ పురా పురాతత్వ విభాగానికి పంపించినట్లుగా కేంద్ర ప్రభుత్వం మనకి వెల్లడించినట్లు చూడవచ్చు. ఈ ప్రతిపాదన అనేటువంటిది మనకు పరిశీలనలో ఉండదని చెప్పేసి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే యునెస్కో జాబితాలోకి గండికోట అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు, కేంద్రం ప్రతిపాదన. సో యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలోకి చేర్చేటువంటి ప్రక్రియలో భాగంగా పది జియోలాజికల్ సైట్లను భారతీయ పురాతత్వ విభాగానికి పంపించినట్లుగా కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. సో ఈ ప్రతిపాదన ప్రస్తుతం పరిశీలనల దశలో ఉందని తెలిపింది. సో భారత్కు చెందినటువంటి నలభై రెండు ప్రదేశాలు ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలో చోటు దక్కించుకున్న విషయం మనకు తెలిసినటువంటిదే. అయితే వాటిలో ఒక్క జియోలాజికల్ సైట్ కూడా లేదని గనుల శాఖ మనకు దీనికి సంబంధించి అయితే తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే తాము ఏదైతే పంపినటువంటి జాబితాలో ఈ ఏపీకి సంబంధించినటువంటి గండికోట అనేది కూడా ఉన్నట్టు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా మనకు మహారాష్ట్రలో ఉన్నటువంటి లూనార్ సరస్సు కావచ్చు, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఈ బేడాఘాట్ మొదలైనవి దాంట్లో ఈ పదిలో ఉన్నటువంటి ఉన్నటువంటి జియోలాజికల్ సైట్ల కింద వాళ్ళైతే చెప్తున్నారు. మరి వీటికి సంబంధించి మనకి ఎటువంటి ప్రతిపాదన వస్తుందనేది చూడాలి.
సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ మనం రివిజన్ చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే మనకు జపాన్ ప్రధానమంత్రిగా మాజీ రక్షణ మంత్రి సో నెక్స్ట్ ఇక మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ రివిజన్ చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే మనకు జపాన్ ప్రధానమంత్రిగా మాజీ రక్షణ మంత్రి అయినటువంటి షిగేరు ఇషిబా ఎన్నిక కావడం జరిగింది. మనం టూ డేస్ బ్యాక్ చూసాం. పేరు గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించి అని చెప్పేసి అడగవచ్చు, డైరెక్ట్గా అడుగుతారు, చాలా చాలా ఇంపార్టెంట్. అంతకుముందు ఉన్నటువంటి జపాన్ ప్రధాని ఎవరనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి ఐకార్ శాస్త్రవేత్త జూకంటి అరవింద్ కుమార్ ప్రపంచ మొక్కల జీవవృక్ష శాస్త్ర పరిశోధకుల్లో స్థానం సంపాదించినట్టు చూడవచ్చు. మొత్తం మనకు ప్రపంచ జాబితాలో దేశంలోని ఐకార్ నుంచి ఇరవై రెండు మందికి అవకాశం దక్కగా అందులో మనకు అరవింద్ కుమార్ ఒక్కరు అని చెప్పేసి మనం టూ డేస్ బ్యాక్ కూడా దీనికి సంబంధించి చూసాం. ఇక నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దేశంలో ప్రధాన పంటల దిగుబడి తుది అంచనాలు మనకు రీసెంట్గా కేంద్రం రిలీజ్ చేసింది. కేంద్ర వ్యవసాయ శాఖ రిలీజ్ చేయడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి వచ్చినటువంటి సమాచారం ఆధారంగా ఈ డేటాను అయితే ఇచ్చారు. దీనిలో మనకు ఇరవై మూడు ఇరవై నాలుగులో వరి దిగుబడిలో మనకు తెలంగాణ ప్రథమ స్థానంలో ఉంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి. దాంతోపాటు అలా అలా మనకు పత్తికి సంబంధించి మూడో స్థానంలో, పొద్దుతిరుగుడు నాలుగు, మొక్కజొన్న చిరుధాన్యాల్లో ఐదో స్థానం. ఇట్లా వరుసగా మనకి స్థానాలు గుర్తుంచుకోండి. ఇక్కడ రెండో స్థానం కాకుండా ఒకటి మూడు నాలుగు ఐదు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆంధ్రప్రదేశ్ అయితే పొగాకులో రెండు అండ్ అదే మినుము ఆముదంలో మూడో స్థానంలో, జొన్న వేరుశనగ దిగుబడిలో ఐదో స్థానంలో నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. మొత్తం ఇక్కడ మనకు దిగుబడికి సంబంధించి కూడా ఇచ్చారు. సో వీటిని గుర్తుంచుకోండి, ఇవి నేరుగా మనకు బిట్టడడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. సో మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మనం ఇచ్చినటువంటి ఆఫర్స్ ఏదైతే నైంటీ నైన్ ఆఫర్ అనేది ఈ రోజుతోటి క్లోజ్ కాబోతుంది. రేపటి నుంచి వీటి యొక్క ప్రైస్ అయితే పెంచుతున్నాం. సో మళ్ళీ వీటిని అయితే ఎక్స్టెండ్ చేయడం కుదరదు. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you everyone.